అండి నమస్తే, welcome back to our channel S S Jewellers. Beautiful black beads అండి, హ్యాండ్ మేడ్, చేత్తో అల్లిన బ్లాక్ బీడ్స్ త్రీ లేయర్స్లో పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చేసాను. ఇలా చూడొచ్చు. ప్రెజెంట్ నేను పెట్టుకున్నది కూడా సేమ్ అన్నమాట. ఇలా చాలా బాగుంది కదా, హ్యాండ్ మేడ్ తోటి త్రీ లేయర్స్లో వస్తుంది. అమెరికన్ క్రిస్టల్ అండ్ చైన్ వచ్చేస్తుంది, అదంతా కూడా ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి గోల్డ్ బాల్స్ అండ్ పర్ల్స్ తీసుకున్నాను. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అండి, చూడొచ్చు. ఎక్సలెంట్ అండి. ఒక్కటి వేసుకొని వెళ్ళిన హెవీగా లుక్ వచ్చేసి గ్రాండ్గా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది చైన్ మొత్తం కూడా ఇలా చూడొచ్చు. వచ్చేసింది అనమాట చైన్ మొత్తం కూడా ఇలా చూడొచ్చు. త్రీ లైన్స్లో వచ్చింది, premium quality micro plated. And back side ఏంటంటే మనకి ఎక్స్టెన్షన్ కోసం రింగ్స్ కూడా ఇచ్చున్నాను. హుక్ అయితే ఇలా వచ్చేసింది. అండ్ ఈ లైన్స్ చూడండి ఎంత బాగున్నాయి అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అనమాట. లుక్ అయితే ఎక్సలెంట్ అని చెప్పాలి. Thank you.